నరసింహాపురంలో మొదటి విడతలో పన్నెండు వందల తొంభై కోట్లతో తాగునీటి పథకానికి శంకుస్థాపన చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో పవన్ ప్రసంగించారు. సగటు మనిషిని బెదిరించడం వల్లే వైసీపీకి ఈ పరిస్థితి వచ్చిందని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు. అయితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వస్తే మా అంతు చూస్తామని వైసీపీ నేతలు అంటున్నారు. మీరు అధికారంలోకి రావాలి కదా, ఎలా అధికారంలోకి వస్తారో మేము చూస్తాం. వ్యక్తిగతంగా నాకు ఎవరిపైనా కూడా కక్ష ఉండదు అన్నారు పవన్. మరి జగన్ ఆశలపై పవన్ నీళ్లు చల్లేస్తున్నారా? డిస్కస్ చేద్దాం ఇవాళ ప్రైమ్ డిబేట్లో. డిబేట్లో మనతో పాటు పార్టిసిపేట్ చేస్తున్నారు వైసీపీ అధికార ప్రతినిధి చిన్నపరెడ్డి గారు, అలాగే టీడీపీ అధికార ప్రతినిధి రాఘవేంద్ర గారు. మిగతా గెస్టులందరూ కూడా మరి కాసేపట్లో జాయిన్ అవుతారు. నమస్తే అండి ఇద్దరికి, welcome to our show. Raghavendra గారు నమస్తే అండి. మ్యూట్లో ఉన్నారా రాఘవేంద్ర గారు? రాఘవేంద్ర గారు ఎస్.
వినిపిస్తుందండి?
రాఘవేంద్ర గారు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తొలి పర్యటన ప్రకాశం జిల్లాలో పవన్ పర్యటించారు. అసలు పశ్చిమ ప్రకాశం అనేది నీటి కోసం ఈ రోజుకి ఎందుకు ఇంతగా కటకటలాడుతోంది, అటు ఫ్లోరైడ్ సమస్యతో ఇటు నీటి కష్టాలతో?
సో అందరు ముందుగా మీకు అదేవిధంగా ప్యానెల్లో ఉన్నటువంటి సభ్యులకి, ప్రైమ్ నైన్ వీక్షకులందరికీ కూడా గుడ్ ఈవినింగ్. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్ర పరిస్థితులు, అదేవిధంగా రాష్ట్ర అభివృద్ధి మీద ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎన్డీఏ కూటమి అయితే పూర్తిగా దీని మీద దృష్టి సారించి ముందుకెళ్తా ఉన్నాం. దానిలో భాగంగానే నదుల అనుసంధానం ఏదైతే మేము కార్యక్రమం తీసుకున్నామో ఆ కార్యక్రమం ద్వారా మేము ఏదైతే బనకచర్లగా ఇటు బనకచర్లకు కానివ్వండి, అదేవిధంగా పోలవరంకి కానివ్వండి, ఇది కృష్ణానదికి కానివ్వండి, మధ్యలో ఉండే పెన్నా నదికి కానివ్వండి, ఈ అన్ని కాలువలకి వాటర్ ఏదైతే సముద్రంలో కలిసిపోతా ఉందో ఆ సముద్రంలో కలిసే వాటర్ని, అంటే ఇక్కడ తెలంగాణ వాళ్ళకు కూడా ఇబ్బంది జరగనివ్వకుండా, అంటే మనం కిందనున్నాము, తెలంగాణ వాళ్ళు పైన ఉన్నారు, అంటే ముందు వాళ్ళ దగ్గరకు వస్తాయి, వాళ్ళు అయిపోయిన తర్వాత మన స్టేట్లోకి వచ్చిన వాటరు మన స్టేట్లో నుంచి వేస్ట్గా బంగాళాఖాతంలోకి కలిసే వాటర్ని ఏదైతే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చాలా దీర్ఘ దృష్టితో ఇటు నదుల అనుసంధానం చేసేసి పరి ప్రతి ఒక్క ప్రాంతాన్ని కూడా సస్యశ్యామలం చేయాలని చెప్పేసి, ప్రతి ఒక్క మారుమూల ప్రాంతానికి కూడా వాటర్ అందించాలని చెప్పేసి, తాగునీరు కానీ సాగునీరు కానీ పొలాలకు ఏవైతే ఉన్నాయో ఎవరైతే రైతులు ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ కూడా వాటర్ అందించే దిశగా ఈరోజు ఈ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంటే, ఈరోజు కొంతమంది ఏంటంటే కావాలని దీని మీద రాద్ధాంతరం చేయాలని చూస్తున్నారు. అటువంటి అన్నీ కూడా చెల్లవు. ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో, అంటే మేము మేము ఇప్పుడు అధికారంలోకి వచ్చేసి సంవత్సరం అయింది, ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది. కొంతమంది ఏంటంటే తొందరగా కూసేస్తా ఉన్నారు, అప్పుడే ఏం చేయలేకపోయారు చేయలేకపోయారు అని చెప్పేసి. ఇప్పుడు అనేది మేము అదే చెప్తున్నాం, ఫోర్ పాయింట్ వన్నే ఫోర్ పాయింట్ ఫైవ్ దాకా ఉంది, ఇంకా నాలుగు సంవత్సరాలు గడవాలి. ఈ నాలుగు సంవత్సరాల్లో రాష్ట్రంలో ప్రతి ఒక్క మారుమూల ప్రాంతానికి కూడా మేము వాటర్ అందించే దిశగా ఈ ప్రభుత్వం అయితే శాయశక్తులా కృషి చేస్తా ఉంది. దానికోసమే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, రాష్ట్ర ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, మేము అహర్నిశలు కృషి చేస్తా ఉన్నామండి.
రైట్. రాఘవేంద్ర గారు, రాఘవేంద్ర గారు, రానున్న రెండున్నర సంవత్సరాల్లోపు యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేస్తామంటున్నారు.
చెప్పండి.
అంటే ఇన్నేళ్ల నుంచి సాధ్యం కాని సమస్యని ఏ విధంగా పరిష్కరిస్తారు రెండున్నర సంవత్సరాల్లో?
యాక్చువల్లీ అండి, ఇప్పటికే ఈ మేము ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే నాగార్జున సాగర్ కుడికాలం నీళ్ళు అలాగే ప్రకాశం జిల్లాకు వదలడం జరిగింది. అక్కడ రైతులు ఎక్కడైతే సమస్య ఉన్నాయో వీటన్నిటిని కూడా మేము అందుకే చెప్తా ఉన్నాం, పదే పదే చెప్తున్నాం. ఈ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వీళ్ళు చేసిన అరాచకాలు, అదేవిధంగా వీళ్ళకి సంక్షేమాన్ని అభివృద్ధి పూర్తిగా వదిలేశారు. అంటే నేను ఇక్కడ ఏం చెప్తున్నా అంటే two thousand fourteen to two thousand nineteen ఏదైతే డెవలప్మెంట్ ఉందో దాన్ని కంటిన్యూస్గా వీళ్ళు తీసుకొచ్చున్నట్లయితే బహుశా ఈ పాటికి ఈ సమస్యలన్నీ కూడా ఉండకుండా ఉండేవి. ఇప్పుడు ఏమైంది, వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఏదన్నా ఒక పని చేస్తున్నారంటే దాన్ని తీసేయడమే. ఎగ్జాంపుల్, ఇప్పుడు ప్రజావేదిక ఏం పాపం చేసిందండి? ఆ రోజు ఈయన అధికారంలో రాగానే demonstration, I'm starting from this building అంట. కొంచెమైనా బుద్ధి ఉందా? ఆ బిల్డింగ్ నువ్వు వాడుకోకపోతే ఇంకొకరు వాడుకుంటారు, ఇంకో దానికి వాడుకుంటారు. ఇటువంటి ఎన్నో చేశారండి. పరిపాలన అనేది జగన్మోహన్ రెడ్డి గతంలో, ఇప్పుడు ఆయన మాట్లాడాడు రాజశేఖర రెడ్డి గారు అది చేశారు, ఇది చేశారు, ఇది చేశారంటే ఇక్కడ రాజశేఖర రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి చాలా తేడా ఉంది. రాజశేఖర రెడ్డి గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, ఇతర ముఖ్యమంత్రులు కానీ గత ప్రభుత్వం చేసిన పనులు ఏవైతే ఉన్నాయో నెక్స్ట్ గవర్నమెంట్లో ఒకవేళ గవర్నమెంట్ మారితే వాటిని కంటిన్యూషన్ చేసుకుంటూ వెళ్ళారు. నాకు ఒక పెద్ద మనిషి చెప్పాడు, చంద్రబాబు నాయుడు గారు హైటెక్ సిటీకి ఫౌండేషన్ వేశారు, రాజశేఖర రెడ్డి గారు అప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద మనిషి ఆయన దగ్గరికి వెళ్ళి అడిగితే మనం ఉంచాలా లేదా అంటే లేదు, let it continue, ఎక్కడ కూడా స్టాప్ చేయొద్దు, కంటిన్యూ చేయండి, అవసరమైతే మనం ఇంకొక దగ్గర ఇంకొకటి బిల్లు చేద్దామని చెప్పారు తప్ప ఆయన మీ జగన్మోహన్ రెడ్డి లాగా దుర్మార్గపు ఆలోచన లేనటువంటి వ్యక్తి అతను. మీరు రాజశేఖర రెడ్డి పేరును వాడుకోనే గతంలో అధికారంలోకి వచ్చారు, ఇంకా ఆయన పేరు వాడుకోవాలనుకుంటారు. ఆ ఫేమ్ ఎప్పుడో పోయింది. మీరు సాక్షి ఛానల్లో, సాక్షి పేపర్లో రాజశేఖర రెడ్డి గారు బొమ్మ ఎప్పుడైతే తీసేశారో మిమ్మల్ని రాజశేఖర రెడ్డి ఫ్యామిలీ నుంచి ఆల్రెడీ తీసేయడం జరిగింది. అయితే ఇక్కడ మేము ఒకటే చెప్తా ఉన్నాండి, ఈరోజు రైతుల పక్షాన రైతులకు ఏం అవసరం అనేది ప్రతి ఒక్కటి కూడా తీర్చడం కోసం ఈ ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి ఉంది, దాని ప్రకారంగా ముందుకెళ్తా ఉన్నాం. అయితే ఈ ఎన్డీఏ ప్రభుత్వం కూటమి ఏదైతే ఉందో మేము అధికారంలోకి గతంలో అంటే ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు మేము ఏమేమి సంక్షేమ పథకాలు అందించాం, అభివృద్ధి అందించామంటే మనం మాట్లాడుకుంటే మేనిఫెస్టోతో పాటు సూపర్ సిక్స్ కంటే ముందు కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వగానే అదే సెక్రటేరియట్లో మొట్టమొదటిసారిగా ఫస్ట్ డే ఆయన సంతకాలు చేసింది ఐదు సంతకాలు. Land titling land titling act, దుర్మార్గంగా ప్రజల ఆస్తులు మీరు లాక్కుందామని ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టారో దాన్ని రద్దు చేయడం జరిగింది, అక్కడ సక్సెస్ అయ్యాం. నెక్స్ట్ మెగా డిఎస్సి వేస్తా అన్నాం, మెగా డిఎస్సి ఏసీ ఈ రోజు పదహారు వేల మూడు వందల నలభై ఏడు మందికి ఉద్యోగాలు ఇవ్వబోతా ఉన్నాం. ఈ రోజు ప్రాథమిక కీ కూడా వదలడం జరిగింది, అక్కడ సక్సెస్ అయ్యాం. తర్వాత అన్నా క్యాంటీన్లు పునరుద్ధరణ చేస్తాం. పేద ప్రజలు మధ్యాహ్నం పూట సాయంత్రం పూట ఐదు రూపాయలకు భోజనం కడుపారా కడుపు నిండా తింటా ఉంటే చూసి ఓర్చుకోలేని వైకాపా వాళ్ళు ఆ రోజు అన్నా క్యాంటీన్లు మూసేస్తే మేము ఈ రోజు వాటిని మళ్ళీ రెండు వందల మూడు అన్నా క్యాంటీన్ ఈ రోజు పునరుద్ధరించడం జరిగింది. తర్వాత మహిళలకు ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇస్తామన్నాం. ఈ దానిలో భాగంగా ఇప్పటికే సెకండ్ టర్మ్ కూడా ఆల్రెడీ ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరిగింది. ఫోర్త్ సంతకం కూడా ఇంప్లిమెంట్ చేశాం. ఫిఫ్త్ సంతకం ఏదైతే స్కిల్ సెన్సస్ కు సంబంధించి, అంటే రాష్ట్రంలో యువత యొక్క నైపుణ్యం ఏదైతే ఉందో దానికి సంబంధించి పరిశ్రమలు తీసుకొద్దామని స్కిల్ సెన్సస్ మేము చేస్తే, ఈ రోజు ఆ స్కిల్ సెన్సస్ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో స్కిల్ సెన్సస్ కు సంబంధించి మంగళగిరిలో ఆల్రెడీ దానికి ఒక పిఓసి ప్రాజెక్ట్ ఒకటి చేయడం జరిగింది. దాని సక్సెస్ అయింది. దాని త్వరలోనే స్టేట్ మొత్తం కూడా ఇంప్లిమెంట్ చేయబోతున్నాం. మా అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదట ఏవైతే ఐదు సంతకాలు పెట్టాడో ఆ ఐదు సంతకాలని ఈ రోజు మేము పూర్తి చేశాం. తర్వాత సూపర్ సిక్స్ విషయంలోకి వస్తే, సూపర్ సిక్స్ విషయంలో తల్లికి వందనం తల్లికి వందనం ఏదైతే మేము చెప్పామో ప్రతి కుటుంబంలో ఎంతమంది పిల్లలైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇస్తామని చెప్పాం. అరవై ఏడు లక్షల మందికి ఇచ్చి ఈరోజు మేము నిరూపించుకున్నాం. గతంలో మీరు మాట ఇచ్చి మడం తప్పారు, ఆ రోజు ఏం చేయలేకపోయారు. మేము మా ప్రభుత్వం మేము ఒకటే చెప్తున్నామండి, ఇచ్చిన మాట కట్టుబడి ఉంటాం, చెప్పిన ప్రతి పని కూడా చేస్తాం. మేమేమి జగన్మోహన్ రెడ్డి లాగా ప్రత్యేక హోదా తెస్తామని చెప్పలేదు, అదేవిధంగా సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పలేదు. పూర్తిగా మద్యపానం చేసిన తర్వాతే నాకు ఓటేయండి, అప్పుడే ఓటే ఓటు అడిగి వస్తానని చెప్పేసి సిగ్గు శరం వదిలి ఆ రోజు మద్యపానం చేయకుండా మద్యాన్ని అడ్డం పెట్టుకొని రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ విధంగా అబద్ధాలు చెప్పాడు. ఆ రోజు సన్నబియ్యం ఇస్తా అన్నారండి, సన్నబియ్యం ఏడన్నా ఇచ్చాడా? ఈ రోజు మేము మధ్యాహ్నం పూట స్కూల్స్ లో సన్నబియ్యంతో చదువుకునే విద్యార్థులకు పెడతా ఉన్నాం. ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ వేస్తా అన్నాడు, ఒక్క జాబ్ క్యాలెండర్ వేసాడా? ఈ రోజు మేము ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు తొమ్మిది లక్షల మందికి పైగా ఈరోజు ఉద్యోగ అవకాశాలు వచ్చే విధంగా పరిశ్రమల్ని మేము ఈరోజు ఎంఓయూలు చేసుకున్నాం. అవి ఇంకా ల్యాండ్ అవ్వాలి అంటే వీళ్ళు ఒకటే మాట్లాడుతున్నారు, పరిశ్రమలు మీ కంపెనీ ఇచ్చిన తర్వాత మాట్లాడండి, ఇచ్చిన తర్వాత మాట్లాడండి అంటే వీళ్ళకి కొంచెమైనా ఒక అవగాహన ఉండాలి. ఒక కంపెనీ రాష్ట్రానికి రావాలంటే వాళ్ళకి ల్యాండ్ మనం అలొకేట్ చేయాలి, అక్కడ వాళ్ళ బిల్డింగ్ కట్టాలి, ఆ బిల్డింగ్ తగ్గట్టుగా మళ్ళీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా డెవలప్మెంట్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా చేయాలి. మేము ఒకటే చెప్తా ఉన్నామండి, ఈ ప్రభుత్వము ఏ ఈ ప్రభుత్వాన్ని కాకుండా ఏ ప్రభుత్వం అయినా ప్రాపర్గా రన్ అవ్వాలంటే నాలుగు విషయాలు ముఖ్యం: సంక్షేమం, అభివృద్ధి, లా అండ్ ఆర్డర్, అదేవిధంగా అవసరమైన మౌలిక సదుపాయాలు క్రియేట్ చేయడం. ఈరోజు ప్రజలకి ఎంత సంక్షేమం అవసరం అంత సంక్షేమాన్ని మేము అందిస్తా ఉన్నాం. ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు ఇచ్చిన సంక్షేమ పథకాలకు సంబంధించి ఏవైతే హామీలు అన్ని ఇంప్లిమెంట్ చేస్తాం. అదేవిధంగా రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి రాష్ట్రంలో యువతకు ఉద్యోగాలు కానీ, మహిళలకు రక్షణ కానీ ఈ విధంగా అభివృద్ధి పదంగా ముందుకెళ్తా ఉన్నాం. లా అండ్ ఆర్డర్ ఎవడైతే రాష్ట్రాన్ని ఈ రోజు కూడా కొంతమంది కొంతమంది కూస్తా ఉన్నారు, రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతూ ఉన్నారు, రప్ప రప్ప అంటున్నారు, నరుకుతామంటున్నారు, చంపుతామంటున్నారు. ఇటువంటి వాళ్ళందరూ కూడా గంజాయికి బానిస అయిపోయి మత్తు పదార్థాలకు బానిస అయిపోతే ఈ రోజు ఈగల్ టీం ఒకటి మేము ఏర్పాటు చేసేటువంటి వాళ్ళందరినీ కూడా మా ప్రభుత్వం మేము కట్టడి చేస్తా ఉన్నాం. కానీ ప్రతిపక్ష నాయకుడిగా హోదా లేనటువంటి పులివెందుల ఎమ్మెల్యే గారు ఈ రోజు ఏం చేస్తా ఉన్నారు? గంజాయి వాళ్ళని పరామర్శించడానికి, రౌడీల్ని కాపాడుకోవడం కోసం, వాళ్ళ వాళ్ళని శవయాత్రలు చేయడం కోసం వీటితోటే సరిపోయింది. కాబట్టి అదేవిధంగా మౌలిక సదుపాయాలు రాష్ట్రానికి అవసరమైన మేము అధికారంలోకి రాగానే గుంటలతో నిండిపోయిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రోడ్లన్నింటినీ కూడా మేము గుంటలన్నీ పూర్తి చేసి ఈరోజు బస్సులు కార్లు రొయ్యని పోతా ఉన్నాయి. ప్రతి గ్రామానికి సిమెంట్ రోడ్లు వేసాం, ఎక్కడైతే ఆర్అండ్బి రోడ్లు అన్నీ ఉన్నాయో తారు రోడ్లు వేసాం. ఇంకేంటండి రాష్ట్రానికి కావాల్సింది, రాష్ట్ర ప్రజలకు కావాల్సింది? ఇటువంటి సస్యశ్యామలమైనటువంటి పరిపాలన ప్రజలు కోరుకున్నారు.
రైట్ రైట్
కాబట్టే మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈరోజు అంటే పవన్ కళ్యాణ్ గారు చెప్పింది చాలా క్లియరు, మేము ఎవరి మీద కూడా మాకు కక్ష సాధింపులు అవసరం లేదు, మాకు రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం, ప్రజా సంక్షేమం ముఖ్యం.
కక్ష లేదు.
మేం మమ్మల్ని ప్రజలు నమ్మి మమ్మల్ని ఈ సీట్లో కూర్చోబెట్టారంటే గత పాలనలో ఏదైతే వాళ్ళు కోరుకోలేదు, అబద్ధపు మాటలు, దాడులు, దౌర్జన్యాలు, దోపిడీలు, దగాకోరుతనం, ఆ ఇవన్నీ కూడా వాళ్ళు కోరుకోలేదు కాబట్టే మాకు అధికారం ఇచ్చారు.
రైట్ చిన్నపరెడ్డి గారు,
వాళ్ళు చేసిన తప్పులు మేము చేయము, ప్రతి ఒక్కటి కూడా తప్పు చేసిన వాడిని చట్టం శిక్షిస్తుంది. ఇది చాలా క్లియర్గా ఉంది. ఈ ఎన్డీఏ కూటమి ఇంకొక పదిహేను సంవత్సరాల అధికారంలో ఉండబోతా ఉన్నాం.
రైట్.
రాష్ట్రాన్ని ఈ రోజు దేశంలోనే నెంబర్ వన్ స్థాయిలో నిలబెట్టే దిశగా ఈ ఎన్డీఏ ప్రభుత్వం ముందుకెళ్తుంది. జగన్మోహన్ రెడ్డి ఎవరైతే పులివెందుల ఎమ్మెల్యే గారి పని అయిపోయింది.
అంటే ఇప్పుడు ఏంటి పదిహేను సంవత్సరాలు ఉంటే కానీ రాష్ట్రం అంతా అభివృద్ధి చెందదంటారా?
పులివెందుల పులివెందుల ఏంటండి శ్రీదేవి గారు, శ్రీదేవి గారు చెప్పండి.
ఇప్పుడు ఏంటి రాష్ట్రాభివృద్ధి జరగాలి అంటే పదిహేను ఏళ్ళు పడుతుందా? రాష్ట్రాభివృద్ధి జరగాలి అంటే మొత్తం పదిహేను ఏళ్ళు పడుతుందా? ఫుల్ ఫ్లెడ్జ్డ్గా
లేదండి, రాష్ట్ర ఏంటంటే ఇప్పుడు ఓవర్ నైట్ అవదండి. మీకు క్లియర్ గా మన కళ్ళ ముందు తెలుసు.
ఫిఫ్టీన్ ఇయర్స్ కావాలి.
హైదరాబాద్ మనం హైదరాబాద్ మనం చూస్తున్నాం ఏంటి, ఫస్ట్ మాదాపూర్లో గొట్లు కొండలు అన్నీ ఉన్నటువంటి మాదాపూర్కి ఎంత టైం పట్టింది, గచ్చిబౌలికి ఎంత పట్టింది. నేను ఇక్కడ ఏమంటున్నా అంటే ఒక ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ పెట్టుకున్నాం. ఈ విజన్ ప్రకారంగా దీన్ని ఏ దుర్మార్గుడు మళ్ళీ అధికారంలోకి వచ్చిన దుర్మార్గుడు కూడా డై డిస్టర్బ్ చేయకూడదు, దీన్ని కంటిన్యూ చేయాలి. ఎప్పుడైతే మేము ఏవైతే హామీలు ఇచ్చామో అంటే పూర్తిగా అభివృద్ధి అనే దానికి అన్లిమిటెడ్ అండి. మనం ఒక్కో దానికి ఎక్కడ కూడా దేంతో కూడా ఒక సిటీని మించిన ఇంకో సిటీ ఉంటుంది. బట్ మనం ఎక్కడా కూడా డౌన్ఫాల్ అవ్వకుండా గ్రాఫ్ అనేది పెరగాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అది ప్రజలకి చాలా క్లియర్ నమ్మకం ఉంది. ఈరోజు ప్రజలందరూ కూడా అదే కోరుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారి మీద కానీ, పవన్ కళ్యాణ్ గారి మీద కానీ, బీజేపీ నాయకుల మీద కానివ్వండి, చాలా పాజిటివ్ ఉంది. వీళ్ళ దగ్గర మనం సురక్షితంగా ఉంటాం, వీళ్ళని నమ్మి మన బిల్ల బిడ్డలను మనం చదివించుకోవచ్చు, ఈ రాష్ట్రంలో మనకు ఉద్యోగాలు రాబోతా ఉన్నాయి, మహిళలకు ఇక్కడ రక్షణ ఉండబోతా ఉంది, రైతులకు పెద్దపేట అయిపోతా ఉన్నారని చెప్పేసి కూడా చాలా క్లియర్గా ఉంది. కాబట్టి రాష్ట్రంలో ఒక క్లియర్గా ఒక ఇండికేషన్ అయితే ఉందండి.
Right right right
Pulivendula MLA పని అయిపోయింది, వైఎస్ఆర్సీపీ ఖాళీ అయిపోయింది అన్న విషయం అయితే ప్రజలందరికీ చాలా క్లియర్ గా ఉండబోతా ఉంది. రానున్న రోజుల్లో ఈ వైసీపీ వాళ్ళు అదేవిధంగా ఇంకా కాంగ్రెస్ పార్టీని కలుపుకొని ఏమైనా పోటీ చేస్తారు. ఎందుకంటే వాళ్ళ తల్లి పార్టీ అదే కదా, ఇది పిల్ల పార్టీ, అది తల్లి పార్టీ. ఎందుకంటే అక్కడ షర్మిల గారితో ఆయన అయినా కలిసిపోయి ఆయన పోటీ చేసుకుంటే తప్ప మనమైతే ఈ పా ఈ YCP పార్టీని మనం పూర్తిగా విస్మరించేయడమే.
right right మాట్లాడదాం చిన్నపరెడ్డి గారు. ఏమంటారు చిన్నపరెడ్డి గారు?
ఎందుకు తల్లి వాళ్ళతోటి వాళ్ళకి ఏం మాట్లాడాలి? తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీ కలిసి పోటీ చేసినటువంటి పరిస్థితి.
నీకేం తెలుసయ్యా నువ్వు మాట్లాడతావు?
వైఎస్ఆర్ స్వామి స్వామి నువ్వు మాట్లాడకుండా ఉంటే బాగుంటుంది.
ఏం స్వామి నువ్వు చెప్పు స్వామి, మాట్లాడు.
ఎంతసేపు పావు గంట సేపు గులకరాళ్ళు వేసి కొట్టినట్టు కొట్టావు కదా మేడం గారు మేలకొంది, మేమందరం కూడా మేలకొన్నాం.
సరే సరే చిన్నపరెడ్డి గారు, చిన్నపరెడ్డి గారు సరే, ఇప్పుడు మీరు రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేము వస్తాము, మేము వచ్చాక మేమేంటో చూపిస్తామని అంటున్నారు.
మాట్లాడండి.
వాళ్ళేమో ఇంకో పదిహేను ఏళ్ళు మేమే ఉంటాము, మేము ఉంటే కనుక ఈ రాష్ట్ర అభివృద్ధి మొత్తం జరుగుతుందని అంటున్నారు. మరి మీరు వస్తే కనుక మీ అంత చూస్తామని వాళ్ళు అంటున్నారు. పవన్ కళ్యాణ్ మరి ఘాటుగా స్పందించారు కదా దానిపైన,
మేము అంతు చూస్తాం అనట్లేదండి, అంతు చూస్తాం అనట్లేదు.
ఇప్పుడు
మేము ఎవరిని కూడా దురుసుగా మాట్లాడట్లేదు, అంతు చూస్తాం అనట్లా.
మేమేంటో చూపిస్తాం రండి.
తప్పు చేసిన వాడు శిక్షార్హుడు. రాష్ట్ర అభివృద్ధికి ప్రజా సంక్షేమానికి ఎవరు అడ్డుపడొద్దు, రాష్ట్ర ద్రోహులుగా మీరు మిగలొద్దు అని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం.
ఓకే చిన్నపరెడ్డి గారు సరే ఏమంటారు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో వస్తున్నారా?
ఆయన మాట్లాడి ఇంకా మాట్లాడి కాసేపు మాట్లాడి ఆయన చెప్పనియండి.
మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి.
ఆయన
మీరు వస్తామంటున్నారు కదా, వస్తామంటున్నారు, ఎలా వస్తారు చూస్తామని వాళ్ళు అంటున్నారు.
ఎడ్యుకేషన్ ఇందాక పిల్లల భోజనాలకు సంబంధించి ఆ ఎడ్యుకేషన్ గురించి మాట్లాడాడు, దాని గురించి ఒక మాట మాట్లాడాల. మొన్న మనం ఎప్పుడైనా చూసాం, చైనాలో చూసాం పాముల కర్రీ, జర్రుల కర్రీ, బొద్దింకల కర్రీలు. ఇక్కడ నిన్న హోమ్ మినిస్టర్ గారు పోతే బొద్దుల బొద్దింకల కర్రీ పెట్టారు. అలాగే రకరకాల కర్రీస్ అన్ని పెట్టి బీసీ హాస్టల్లో బొద్దింకలతో వంట వండి జగన్మోహన్ రెడ్డి గారు.
అయ్యా అసలు ఆ వీడియో బయట పెట్టు నాయన. ఆ వీడియో సాక్షాత్తు హోమ్ మినిస్టర్ గారు హామీ ఇచ్చారు, చెప్పారు దాని మీద. ఆ వీడియో ఎక్కడో, ఆ బీసీ హాస్టల్ ఎక్కడో, ఆ స్కూల్ ఎక్కడో, ఏ ప్రాంతం ఒకసారి చూపించు. ఎందుకు అబద్ధపు కోతలు మాట్లాడొద్దు, అబద్ధపు మాటలు మాట్లాడొద్దు. సాక్షాత్ హోమ్ మినిస్టర్ గారు అడిగారు, అరే నాయన నేను ఏ స్కూల్కి పోయానో ఆ బీసీ స్కూల్ ఏదో చెప్పండి అని.
మీరు మీరు మాట్లాడుకుంటే నేనేం మాట్లాడినా.
ఇప్పటికీ చెప్పలా, మళ్ళీ నువ్వు వచ్చి డిబేట్ లో మాట్లాడుతున్నావు. ఆ బీసీ హాస్టల్ ఎక్కడో చెప్పు, ఏ ప్రాంతంలో చెప్పు, ఎక్కడో చెప్పు.
సరే సరే వదిలేద్దాము, దాన్ని వదిలేద్దాము. చిన్నపరెడ్డి గారు, చిన్నపరెడ్డి గారు
అడగండి శ్రీదేవి గారు, ఆయన కన్ ఆయన క్లారిటీ ఇవ్వండి. ఆ బీసీ హాస్టల్ ఎక్కడదో చెప్పనండి. ఆయన మాట్లాడుతూ లేవనెత్తాడు కదా, ఆ బీసీ హాస్టల్ ఎక్కడదో చెప్పనండి.
సరే చెప్పండి, ఎక్కడుందో చెప్పండి మరి అది.
అనిత గారు ఏ బీసీ హాస్టల్ పేరు చెప్పనండి.
మన మన రాష్ట్ర హోమ్ మినిస్టర్ ఉండు స్వామి, నువ్వు ఊర కరుస్తావు ఎంతసేపు నీ ఇష్టం వచ్చినట్టు
అమ్మా చెప్పవా స్వామి, నువ్వు నువ్వు చెప్పకుండా
మాట్లాడండి.
మాట్లాడకుండా ఉండు, ఊరక మాట్లాడుతూ ఉంటావు, ఉన్నాయి లేని అన్ని కల్పించకుండా మాట్లాడుతూ ఉంటావు.
మాట్లాడితే
ఇదే అన్నారు,
నేను
అరే స్వయాన ఆంధ్రప్రదేశ్ హోమ్ మినిస్టర్ గారు బొద్దింకలు ఇట్టా
ఇదే అన్నారు చిన్నపరెడ్డి గారు, పవన్ కళ్యాణ్ ఇదే అన్నారు.
మీరిప్పుడు
పట్టుకొని ఇదిగో
చిన్నపరెడ్డి గారు
మీరిప్పుడు కామెంట్ చేశారు కాబట్టి నాకు సమాధానం చెప్పమంటున్నా, దానికి సమాధానం చెప్పండి.
బొద్దింక కూర పెట్టినారని చెప్పేసి మేడం గారు అన్నారని మేం చెప్తా ఉంటే ఏం మాట్లాడతారు మీరు?
అనిత గారు ఏ బీసీ హాస్టల్కి వెళ్ళి భోజనం చేస్తే జర్రులు వచ్చాయో చెప్పండి.
బొద్దింక కాకపోతే జర్రెల కర్రీ పెట్టు, జర్రెల కర్రీ కాకపోతే పాముల కర్రీ పెట్టండి.
దానికి చెప్పి తర్వాత మీరు ఏదైనా మాట్లాడండి వింటాం, లేకపోతే ప్రతిదీ అబద్ధపు కోతలు మీరు మాట్లాడేది, దానికి సమాధానం ఉండదు.
ఈ గొప్ప చెప్పినందుకు బీసీలని అవమానపరుస్తూ వాళ్ళ కేరింగ్ లేకుండా చేసి పిల్లలు భవిష్యత్తును అంతా పాడు చేస్తా ఉండి ఇంకా మాట్లాడుతూ ఉన్నావు నువ్వు.
ముందు దీనికి సమాధానం చెప్పండి నార్పేట గారు.
అలాగే చిత్తూరు జిల్లాకు సంబంధించి ఫుడ్ పాయిజన్ వెళ్ళలేదా మనము?
ఏ బీసీ హాస్టల్కి పోయి అనిత గారు భోజనం చేశారో చెప్పండి.
రైట్.
చిత్తూరు జిల్లాకు సంబంధించి ఫుడ్ పాయిజన్ వెళ్ళలేదా మేడం?
వంశీ గారు, చిన్నపరెడ్డి గారు మీకు టైం ఇచ్చాను, మీరు మాట్లాడట్లేదు.
ఆడపిల్లలు ఆడపిల్లలు హాస్పిటల్లో చేసి చిత్తూరుకు సంబంధించి ఫుడ్ పాయిజన్ అంటే నేను అనేది ఏంటంటే వీళ్ళకి రాష్ట్రం పట్ల కానీ, బీసీల పట్ల కానీ, దళితుల పట్ల కానీ ఎలాంటి కేరింగ్ లేదు.
రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేము వస్తాము అని అంటున్నారు, వస్తాం అంటున్నారు, ఎలా సమాయత్తమవుతున్నారు?
వీళ్ళు ఓన్లీ వాళ్ళ యొక్క ఆయనకి ఈయన ఈయనకు ఆయన భజన చేసుకోవటం, ఈయన పదిహేను ఏళ్ళు ఉంటానంటే ఆయన ముప్పై ఏళ్ళు ఉండాలి, ఈయన ముప్పై ఏళ్ళు ముప్పై ముఖ్యమంత్రిగా ఉండాలంటే ఈయన పదిహేను ఏళ్ళు ఉండాలని చెప్పేసి చెప్పుకోవటం తప్పితే వీరు చేసేది శూన్యం.
నార్పేట గారు, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల గురించి మాట్లాడంటే నేనే వస్తా డిబేట్కి, ఒక రోజు మాట్లాడుకుందాం, సిద్ధంగా నేను రెడీగా ఉన్నా.
ఆంధ్రప్రదేశ్ ఇచ్చినటువంటి ప్రతి హామీ కూడా నెరవేర్చకుండా ఎలా ఎగ్గొట్టాలి అని చెప్పేసి మాట్లాడటం జరిగితే ఒకటన్నా
బీసీలని ఏ విధంగా చేశారు, ఎస్సీలని ఏ విధంగా చేశారు
రైట్ వంశీ గారు, వంశీ గారు,
ఒక్కటన్నా పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి హామీ మీద.
రైట్ రాఘవేంద్ర గారు, ఇన్నేళ్ల నుంచి రైట్ ఇన్నేళ్ల నుంచి లభించని సమస్యకు పరిష్కారం ఇప్పుడు మాత్రమే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మాత్రమే ఎందుకు లభిస్తుందంటే అంతకు ముందున్న ప్రభుత్వాలకి ఏవి కూడా కేంద్రం నుంచి సహాయ సహకారాలు అందలేదా?
ఆస్కారం ఇచ్చినాం, మనం ఆస్కారం ఇచ్చినాం.
కూటమి ప్రభుత్వం వచ్చాక మాత్రమే కేంద్రం నుంచి సహాయం అందిస్తుందా? ఎందుకు, దీనికి కారణం ఏంటి?
మెయిన్ ఒకటండి, మనం ఏపీ అంటే అమరావతి, పోలవరం, మనం ఈ రెండింటిని రెండు కళ్ళులాగా పెట్టుకున్నాం. ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతిని పూర్తిగా విచ్ఛిన్నం చేసి మూడు రాజధానులు అన్నాడు. సరే, అది డిఫరెంట్ సబ్జెక్ట్. ఇప్పుడు వాటర్ రిలేటెడ్ కాబట్టి పోలవరము పోలవరం పూర్తి చేయలేక సతికిలబడినటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం. డయాఫ్రమ్ వాళ్ళంటే ఏందో కూడా తెలియని వాళ్ళని ఆ రోజు వీళ్ళు ఇరిగేషన్ మినిస్టర్గా పెట్టి పూర్తిగా దీన్ని తుంగలో దొక్కినటువంటి పరిస్థితిలో రాష్ట్ర రైతులకు ఏం కావాలి, రాష్ట్రానికి వచ్చే ఏదైతే వాటర్ ఉందో పైనుంచి వచ్చే వివిధ నదుల నుంచి వాటర్ ఏ విధంగా ఉందో దాన్ని సద్వినియోగం చేసుకోవడంలో వీళ్ళు పూర్తిగా వెనకబడిపోయి పోలవరాన్ని పూర్తిగా విస్మరించేశారు. మా అధినాయకుడు కానీ ఈరోజు మా ప్రభుత్వం కానీ మేము ఒకటే చెప్తా ఉన్నాం, పోలవరం అనేది ఆంధ్ర రాష్ట్రానికి జీవనాడి. ఎందుకంటే ఆ రోజు రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా చేయడం కోసం పోలవరం, కేవలం పోలవరం మీద మనకు పూర్తి హక్కు కోసం కొన్ని మండలాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కలిపితేనే నేను ప్రమాణ స్వీకారం చేస్తానని పట్టుబట్టి ఆ రోజు మనం సాధించుకున్నాం. ఎందుకు? పోలవరం వల్ల మనకి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి, ఎన్ని అవసరాలు ఉన్నాయి, పోలవరము కానీ మనం పూర్తి చేసుకుంటే రాష్ట్రానికి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకొని దూరదృష్టితో ఆ రోజు ఆయన చేసినటువంటి పరిస్థితి, దానికి అనుగుణంగానే పోలవరం పనులు వేగవంతం చేసి ప్రతి సోమవారం కూడా ఆ రోజు పోలవరం మీద రివ్యూ మీటింగ్ పెట్టుకొని పోలవరాన్ని సందర్శిస్తూ గతంలో మా మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు చేసడం జరిగింది.
అవును,
కానీ వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే వీళ్ళు స్పెషల్ స్టేటస్ కేంద్రం మెడలు వంచి తీసుకొస్తానని చెప్పేసి ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రగల్భాలు పలికాడో, వీళ్ళు ఢిల్లీ వెళ్ళిన ప్రతిసారి ఈ ఏవైతే సంక్షేమ పథకాలు లేకపోతే మనకు రాష్ట్రానికి రావాల్సిన నిధుల్ని పూర్తిగా వదిలిపడేశారు.
రైట్
అటు అమిత్ షా గారిని కలవని, లేకపోతే మోడీ గారిని కలవని, లేదా ఏదైనా సెంట్రల్ మినిస్టర్ని కలవని, వీళ్ళు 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 అడిగిందల్లా ఒకటే, ఏంది, మా కేసులు ఉన్నాయి వాటిని మాఫీ చేయండి, మాకు బెయిల్ కొంచెం ఎక్స్టెన్షన్ చేయించండి, మా అవినాష్ రెడ్డి ఇరుక్కోకూడదు, మళ్ళీ వీళ్ళు ఏంది కోడికత్తి బయటికి కోడికత్తి కేసు బయటికి తీస్తున్నారు, లేకపోతే బాబాయ్ కేసు బయటికి తీస్తున్నారు, ఇవన్నీ మాకు వద్దండి, మీకు దండం పెడతాము అనే ఒక ధోరణిలో వీళ్ళు వెళ్ళారే తప్ప రాష్ట్రానికి నిజంగా నిధులు తీసుకొద్దామనే ఒక దృక్పథంతో వెళ్ళలేదు.
రైట్ రైట్ ముగిద్దాం.
ఈ రోజు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, అంటే చిన్నారెడ్డి గారు ఇందాక మాట్లాడారు, వీళ్ళు ముగ్గురు కలిస్తేనే అధికారంలోకి వచ్చారని. వీళ్ళు ముగ్గురు ఒకరికొకరు మిత్రులు, రాష్ట్ర అభివృద్ధిని కోరుకుంటున్నారు కాబట్టి వీళ్ళు ఒక తాటి మీదకి వచ్చారు. మీలాగా దుర్మార్గపు ఆలోచనలు లేవు, మీలాగా దుర్మార్గ ఆలోచనలు, రౌడీ ఆలోచనలు లేవు, మీతో కట్టడానికి ఎవడు లేడు.
జబర్దస్త్ చెప్పాను, అది మర్చిపోయినట్టున్నారు మీరు. జబర్దస్త్ టీం గెలిపించి ఈవీఎంలు గెలిపిస్తే గెలిచారని చెప్పా.
ఈ రాష్ట్రంలో వైసీపీతో పొత్తు పెట్టుకోవడానికి ఏ పార్టీ కూడా
మీరు ముగ్గురు కలిస్తే అనుకుంటున్నారు, వాళ్ళు ముగ్గురు కలిస్తే పని కాలే.
మీరు జబర్దస్త్ ఏంటండి?
సాహసోపేతం చేయదు కాబట్టి
ఈవీఎంలను
జబర్దస్త్
ఇద్దరు మొదటి
జబర్దస్త్ రోజంతా
ఈ రోజంతా
కాదు
జబర్దస్త్
జబర్దస్త్
ఈఎంఐలు ఏవైతే ఈవీఎంల సబ్జెక్టు ఇందాక శ్రీనివాస్ గారు చాలా క్లియర్ గా చెప్పారు.
జబర్దస్త్ అని పట్టుకున్నారు, ఇంక వేరే టాపిక్ లేనట్టు.
మీరు చేస్తే ఒక రకం, మీరు గెలిస్తే ఒక రకం, లేకపోతే ఇది ఒక రకం. అదేదో ఆ సామెత ఉందండి, కొన్ని సామెతలు అటువంటి అన్ని కూడా.
వద్దులేండి.
అయితే ఈ రోజు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత
వద్దులే వద్దులే, అది మీ సామెతలు సామెతలు కాదు.
రైట్ రైట్ రైట్
చీరలు
పోలవరం
ముగిద్దాం రాఘవేంద్ర
ఏమైంది సార్, ఇది
వద్దులే, ఆ
గారు.
ఎప్పటి నుంచి జబర్దస్త్ జబర్దస్త్ అంటున్నారు.
సామెతలు వద్దులే కానీ
ఏమన్నా ప్రోగ్రామ్ ఏమన్నా
పోలవరం మీద
అన్నా.
చీరలు ఏమన్నా పెట్టుబడులు ఏమన్నా పెట్టినారా సార్?
పోలవరం మీద మేము చాలా క్లియర్ గా ఉన్నాం.
సరే సరే,
ఏమన్నా ప్రమోట్ చేస్తున్నారు
పోలవరం
ఓకే ఓకే
జబర్దస్త్ ఇక్కడ?
ఒక వన్ మినిట్ అండి, ఒక నిమిషం ఒక్క నిమిషం అండి.
ఓకే ముగిద్దాం ముగిద్దాం. డిబేట్లో పార్టిసిపేట్ చేసినందుకు వంశీ గారికి, చిన్నపరెడ్డి గారికి, రాఘవేంద్ర గారికి, వేల్పూరి శ్రీనివాస్ గారికి thank you అండి.